చెప్పాల్సిందే కదా.
అంటే నిన్న సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ దీని వెనక పెద్ద కుట్ర ఉంది, వీళ్ళు ఇంటెన్షనల్గా అన్నారు అని వాళ్ళు కూడా అన్నారు. అంటే ఆ కుట్రలో ఎవరు భాగస్వామి అని మీరు అనుకుంటున్నారు?
అది ఓపెన్ సీక్రెట్ అండి, అందరికీ తెలిసిందే. ఏ ఛానల్లో వచ్చిందండి?
అంటే ఎవరు పేరు?
ఏ ఛానల్లో వచ్చింది? దాని వెనక ఎవరున్నారు? ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, దానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా. So that's an open secret. దాని వెనక ఎవరున్నారు? ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషం చిమ్మారు, మహిళలను అనరాని మాటలు అన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని. సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది. వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళలు చేసిన ఉద్యమే ఒక కారణం. సో వీటన్నిటిని ఇంటెన్షనల్గా తీసుకొని, ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి. వెటకారంగా ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకళ్ళు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు, మళ్ళీ ఏం చేస్తారే చేసుకోండి పో అన్నట్టు కూడా భయం లేకుండా ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్జేషన్ని. ఇంటెన్షనల్గా అయితే తప్పు, అప్పుడే సారీ పొరపాటున అయితే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి. ఎక్కడా కూడా తర్వాత అపాలజీలో కూడా ఇది తప్పుగా దొర్లింది ఈ పదం అని చెప్పలేదు. ఇష్యూస్ కూడా తీసుకొచ్చాడు. రాజధాని ఏంటి, అది దేవతల రాజధాని అంటే మేము క్రిస్టియన్ రాజ క్రిస్టియన్ దేవుడు అనుకోవాలా, ముస్లిం దేవుడు అనుకోవాలా? ఏ అసలు ఆ ఉద్దేశం ఎందుకండి వాళ్ళకి? దేవుళ్ళు ఎవరైనా ఉండొచ్చు అందరూ, అంతేగాని దానికి కూడా మీరేదో మళ్ళీ అక్కడ ఒక కులం మధ్య లేకపోతే రిలీజియన్స్ మధ్య మీరు ఇది చేయాలనుకోవటం, తేడాలు తీసుకురావటం అంటే చాలా తప్పు తప్పు. ఇవన్నీ కూడా సహించేది లేదు. అలాగే మేము ఏదైనా లేకపోతే మన మీడియా అనుకూల మీడియా ఉందో ఒక ఛానల్ ఫ్యాక్ట్స్తో మాట్లాడాలి. మేము ఈ రెండు రోజులు వర్క్ చేసి కూడా ఫ్యాక్ట్స్ తీసుకొచ్చాం. ఏదైతే నూట యాభై ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నాడు గుంటూరులో, registered working with female sex workers అని అన్నాడో అది చాలా తప్పు. ఇది ఏపీ సాక్స్ అంటే Andhra Pradesh state AIDS control society ఇచ్చిన డేటా అండి. వీళ్ళకంటే కరెక్ట్గా ఎవరు ఇవ్వరు. ఈ డేటాలో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్, ప్రతి ఒక్క ఊర్లో ఎంతమంది ఫీమేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది ఎన్జిఓస్ వాటి కింద వర్క్ చేస్తున్నారనే డేటా చాలా క్లియర్గా ఉంటుంది. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక వార్త బేస్ చేసుకొని అదెవరో స్టడీ చేస్తే ఆ స్టడీని బేస్ చేసుకొని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని కోట్ చేస్తాడా? ఎక్కడా కూడా టైమ్స్ ఆఫ్